హాయ్ ఫ్రెండ్స్, ఇగో మునగాకు చెట్టుది పప్పు, మునగాకుతో పప్పు చేస్తున్నాను. నేను చేస్తు చాలా మందికి తెలియదు కదా మునగాకు పప్పు ఎట్లా చేసుకునేది. మునగాకుతో పప్పు ఎవరైనా తింటారా, అదేం బాగుంటుంది, చేదు ఉంటుంది అని అంటారు. కానీ సూపర్గా ఉంటుంది చేసుకునే విధానంగా చేసుకుంటే. నాకు కూడా తెలియదు. ఫస్ట్ మా గేర్లో ఒక ఆంటీ ఉండి మునగాకు చెట్టుది మునగాకు తీసుకుపోతుంటే, ఎందుకంటే అంత చిన్న అంత కొంచెం తీసుకుపోతున్నావు అంటే పప్పుకమ్మా అనింది. దీంతో పప్పు చేసుకుంటారా అంటే అవును చేసుకుంటారు, సూపర్గా ఉంటుంది అని. అట్లానా ఇట్లా అంటే అంటే చెప్పింది ఇట్లా ఇట్లా చేసుకోవాలని. అది నేను చూపి చేసి చూపిస్తాను చూడండి. ఎంత బాగుంటుంది అంటే భలే టేస్ట్గా ఉంటుంది. షుగర్ పేషెంట్లకి, కళ్ళకి, అన్నిట్లకి మంచిదమ్మా, బాగుంటుంది ఇట్లా చేసుకోవాలంటే. సరేనా అంటే నేను కూడా చేసి ట్రై చేస్తానులేండి అని చెప్పినాను. అప్పుడు నేను చూసి నేర్చుకున్నాను అనమాట. అది చూసి నేను కూడా ఫాలో అయినా. మునగాకు పప్పు ఎట్లా చేసేది చూపిస్తా మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇంతాక తీసుకుంటే మస్తుగా అవుతుంది ఇన్ని బ్యాళ్ళకి. బాగా ఫ్రెష్గా ఉందన్నమాట చెట్టుది. మీరు కూడా ఇలానే చేసుకొని తినండి ఫ్రెండ్స్, భలే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక కప్పు అంటే చిన్న గ్లాస్ అనమాట బ్యాళ్ళు పోస్తున్నా. ఈ కడిగి ఆ కూర కడిగి పెట్టుకుందాం. అది మెంతం కూర. మునగాకు ఇట్లా అంతా ఒలుచుకొని అట్లా ఇట్లా బాగా నీట్గా కడుక్కుంటే దీనిపైన ఏదన్నా జస్ట్ ఉంటుంది కదా, అది పోతుంది అన్నమాట. ఎంత మన చెట్టుదైనా ఉంటుంది కదా ఫ్రెండ్స్ గాలికి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఇలాగే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, మీకు బాగా అర్థమవుతుంది ఎలా చేసుకోవాలా పప్పు అనేది. ఎంత రాని వాళ్ళు కూడా చేస్తారన్నమాట ఇట్లా చేస్తే. నిజంగా భలే టేస్ట్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. నేను చేసుకుంటా కదా, బాగుంటుంది. షుగర్ పేషెంట్లకి అన్నిట్లకి మంచిది అంటుంటే పొడి కంటే పప్పు నాకు చాలా ఇష్టం. మునగాకు పొడి కూడా చేసుకుంటారు కదా చాలామంది. నాకు ఈ పొడులు అంత ఇష్టం లేదు, కానీ ఎక్కువ ఆకుకూర పప్పులు ఇట్లా మునగాకు పప్పు ఇవే ఇష్టం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు లేకుండా కారం వేస్తున్నా. కారంతో నేను ఎప్పుడు చేసేది కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, కుండలో ఎందుకు చేస్తున్నానంటే పప్పు టేస్ట్ బాగుంటుంది అనమాట. మనం కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. నేను ఎప్పుడో అర్జెంట్ అయితే కుక్కర్లో వేస్తా, ఎక్కువ శాతం నేను కుండలోనే చేస్తా పప్పు. ఇంకా పచ్చి కరివేపాకు, టమాటా, ఉల్లిపాయ, చింతపండు అన్నీ వేస్తాను చూడండి, చూపిస్తాను మీకు. మెంతం కూర అన్నీ కడిగి పెట్టుకున్నాను అనమాట నేను. వేస్తున్నా చూడండి.
కొత్తిమీర, మన నాటు కొత్తిమీర, టేస్ట్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి చింతపండు ఇంత కొంచెం ఉల్లిగడ్డ వేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఉల్లిగడ్డ వేస్తే పప్పులో. మీరు ఎవరు వేస్తారో ఏమో నాకైతే తెలియదు. చాలామంది వేసుకుంటారు, చాలామంది వేసుకోరు. కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఎవరెవరైతే పప్పులో ఉల్లిగడ్డ వాడతారో నాకు కామెంట్లో చెప్పండి, సరేనా ఫ్రెండ్స్? చూడండి మరి మూడు టమాటాలు తీసుకున్నా, సగం ఉల్లిపాయ వేసిన, టేస్ట్ అయితే బాగుంటుంది. మా ఆయనకు కూడా చాలా ఇష్టం ఈ పప్పు, మునగాకు పప్పు. చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి మీద.
Three.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్టెల పొయ్యి మీద కుండలో చేసుకుంటే పప్పు సూపర్గా ఉంటుంది. ఆరోగ్యం కూడా మనకి. మన అమ్మమ్మ కాలంలో, అమ్మ కాలంలో అందరు ఇట్లనే కదా కుండల పైన చేసుకుంటారు. అందుకే చాలా ఆరోగ్యంగా ఉన్నారనమాట వాళ్ళు. మనం ఇప్పుడు కుక్కర్లలో, గ్యాస్ పొయ్యిల మీద, రైస్ కుక్కర్లలో, కరెంటు పొయ్యి మీద చేసుకొని చేసుకొని లేని అనారోగ్యాలు తెచ్చుకుంటున్నాం మనమే చేతులారా. కొంచెం కష్టపడితే కట్టెల పొయ్యి మీద ఆరోగ్యంగా ఉంటుంది, నాకు తెలిసినంత మాత్రంలో. ఏదైనా కానీ మనకు ఆరోగ్యంగా ఆరోగ్యం ఉంటుంది, కడుపు నిండా తినికి టేస్ట్ ఉంటుంది. లేదంటారా ఫ్రెండ్స్? చెప్పండి మీరే కామెంట్లో. నాకు తెలిసినది నేను చెప్పినాను. సూపర్గా ఉంటుంది కట్టెల పొయ్యి మీద పప్పు. పప్పు అని కాదు, ఏ కూరలైనా బాగుంటాయి అన్నమాట. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ మస్తు అవుతుంది, పొగలు ఎవరు చేస్తారో అంత కష్టం మా వల్ల కాదులే అమ్మ నువ్వే చేసుకో అనవేరు. కానీ కొంచెం కష్టపడితేనే ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యంగా ఉంటాం కదా మనం. కసం సేపే కదా, ఏం గంటలు గంటలు ఈడ కూర్చోలేం కదా మనం. పప్పు అన్నం అయితే నేను గ్యాస్ మీద చేస్తా, పప్పు అయితే ఇట్లా చేస్తా. చికెన్ మటన్ అన్నీ దీనిపైనే చేస్తాను నేనైతే. ఎందుకంటే కట్టెలు దండిగా ఉండే ఇక్కడ, అందుకు కాబట్టి ఇట్లా కట్టెల పొయ్యి మీద చేస్తా. నాకు ఇష్టం కాబట్టి కట్టెల పొయ్యి మీద చేయడం, ఇష్టంగా తింటా కాబట్టి ఇష్టంగా చేస్తా. అది మరి మీకు ఎవరికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. కట్టెల పొయ్యి మీద చేసుకొని తినడం ఏదైనా. మీకు ఎవరికైనా వంటలు రావో ఆ వంటలు కొంచెం చెప్పండి ఫ్రెండ్స్, చేస్తాను నేను. అంటే నేర్చుకుంటుంటారు కదా, ఫస్ట్లో నాకు కూడా రాలే వంటలు చేసేది, తర్వాత నేర్చుకున్నా. అట్లా నా లెక్క ఎవరైనా నేర్చుకున్న వాళ్ళు ఉంటే చెప్పండి కామెంట్లో. ఆ వంటలకైతే ఆ కామెంట్కి అయితే లైక్లు ఎక్కువ వస్తాయో ఆ వంట చేసి చూపిస్తాను మీకు, సరేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, పప్పు అయింది, అన్నం తింటున్నా.
ఇలా చూడండి ఇలా వచ్చింది పప్పు, భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్. మీరు కూడా చేసుకొని తిని కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. అంటే ఎప్పుడు పప్పు తినకుండా ఉంటారు కదా, అండ్ మునగాకు పప్పు ఎప్పుడు తిని ఉంటారు కదా, అట్లా ఆ పప్పు చేసుకొని తిని టేస్ట్ చూసి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. సరేనా ఫ్రెండ్స్?